ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సోనాల మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రపంచ ఆదివాసీ దినోత్సవంని పురస్కరించుకుని సునాల మండల కేంద్రం చుట్టుపక్కల గల ఆదివాసీ గ్రామాలు మండల కేంద్రం పురవీధుల్లో ఘనంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ర్యాలీ నిర్వహణ అనంతరం శివాజీ, అంబేద్కర్, కొమరంభీం విగ్రహాలకి పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ పిత్తుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పెద్దలు, మన సోనాల గ్రామవాసులు, మాజీ ఎంపీ తుల శ్రీనివాస్ గారికి, అలాగే మాజీ రైల్వే బోర్డు మెంబరు జీవి రమణ గారికి, సుభాష్ పటేల్ సూర్య గారికి, మన పోతల కాక గారికి, వేదికను అలంకరించిన ఇప్పుడే మరి మండలు కావడం జరిగింది. చాలా సంతోషము. మా ఆదివాసుల కోరిక మేరకు ఒకే ఒక్క మాటలో ఈ కార్యక్రమానికి విచ్చేసి మా యొక్క ఆదివాసీ ప్రపంచ దినోత్సవాన్ని హాజరై మరి మాకు ఇంత స్థానంలో చేసి మరి ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి పెద్దలు, మేము ఆదివాసులము, కొండా కోనల్లో ఎప్పుడు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొండా కోనల్లో నివసిస్తూనే ఉన్నాము. ఆ రోజు రాణి దుర్గావతి, రామ్జీ గోండు, కుమ్రం భీము ఇలా పోరాట నాయకులు బిర్సా ముండా వీరందరి సహకారంతో మరి ప్రపంచంలోనే ఆదివాసులకు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు ఉండాలని చెప్పేసి ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు కూడా మరి ఈ విషయానికి వచ్చి ఆదివాసులకు ప్రత్యేకమైన ఒక రోజు ఆగస్టు 9ని ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి ఆదివాసులకు ఇది చాలా అన్నిటికంటే పెద్ద పండుగ. ఎందుకని చెప్పేస్తే ఆదివాసులకు ప్రత్యేకంగా ఒక గుర్తింపు అనేది ఇచ్చారు కాబట్టి మనమంతా కూడా దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఈరోజు ఆదివాసుల పండుగను మనం ఘనంగా జరుపుకుంటున్నాము. కాబట్టి మన ఆదివాసులు ఐక్యంగా ఉండి ఆ రోజు కుమరం భీము, బిర్సా ముండా, రామ్జీ గోండు, రాణి దుర్గావతి ఎలా అయితే పోరాటం చేసినారో మనం కూడా వాళ్ళను ఆదర్శంగా తీసుకొని మన హక్కుల కోసం పోరాటం చేసి మనమందరం కూడా అందరి కృషితో పట్టుదలతో ముందుకెళ్ళి మన ఆదివాసుల హక్కులను సాధించి మావా నాటే మావా రాజ్ తీసుకొస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి మన దగ్గర ఉన్నటువంటి పెద్దలు.